హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో సైకాలజీకి సంబంధించిన టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. టుడే టాపిక్ వచ్చేసి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం వల్ల ఉపాధ్యాయునికి కలిగే ప్రయోజనాలు అనే టాపిక్ని ఈరోజు మన క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఏంటి ఈ సైకాలజీ అంటే, ఎడ్యుకేషన్ సైకాలజీ వల్ల ఒక టీచర్కి ఏంటి యూజ్ అంటే, ఫస్ట్ ఉత్తమ ఉపాధ్యాయుడు మంచి మనస్తత్వ శాస్త్రవేత్త కూడా అయి ఉండాలి. అంటే ఒక టీచర్ గుడ్ టీచర్ అయి ఉన్నాడు అంటే అతను ఖచ్చితంగా గుడ్ సైకాలజిస్ట్ కూడా అయి ఉంటారు. ఎందుకంటే ఈ గుడ్ సైకాలజిస్ట్ అయితేనే ఆయన ఒక మంచి ఉపాధ్యాయుడిగా ఉండగలుగుతాడు. అంటే సైకాలజిస్ట్ కాకపోతే ఉత్తమ ఉపాధ్యాయులు కాదంటే కాదు. ఎప్పుడైతే మనం పిల్లల యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకొని బోధించగలుగుతామో అప్పుడు మాత్రమే మనం ఒక గుడ్ టీచర్గా రాణించడానికి అక్కడ ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. అకార్డింగ్ టు the Pestalozzi ఏం చెప్తున్నాడంటే విద్యను మనోవిజ్ఞాన శాస్త్రపరంగా ఆర్ మనోవిజ్ఞాన పరంగా మార్చాలని చెప్పడం జరిగింది. ఈ పెస్టాలజీ అనే శాస్త్రవేత్త ఏం చెప్తున్నారు ఏంటంటే, విద్యను ఎడ్యుకేషన్ సిస్టాన్ని తీసుకెళ్ళి సైకాలజీ పరంగా మార్చి చెప్పాలి, స్టూడెంట్స్కి అలా టీచ్ చేయాలి అని చెప్తున్నారు. ఈ సైకాలజీ వల్ల ఏంటి యూజెస్ టీచర్స్ కంటే, ఉపాధ్యాయుల బోధనా నైపుణ్యాలు పెంపొందించడం. సో సైకాలజిస్ట్ అయి ఉంటారు అని చెప్పుకున్నాం కదా, సో దానివల్ల ఏంటి యూజెస్ అంటే, సైకాలజీని అధ్యయనం చేయటం వల్ల ఒక సైకాలజిస్ట్గా ఒక టీచర్ మారటం వల్ల ఉపయోగాలు ఏంటంటే, టీచ్ చేసేటప్పుడు కొన్ని స్కిల్స్ ఉంటాయి, కొన్ని నైపుణ్యాలు ఉంటాయి, వాటిని పెంపొందించుకోవడానికి ఈ సైకాలజీ అనేది యూజ్ అవుతుంది. అట్ the same time బోధనా అభ్యసన ప్రక్రియలో ఉత్పన్నమయ్యే సమస్యలు తొలగించడంలో, సో టీచ్ చేసేటప్పుడు అలాగే పిల్లలు లెర్నింగ్ చేసే టైంలో, అంటే బోధన అభ్యసన, లెర్నింగ్ అండ్ టీచింగ్, ఈ ప్రక్రియ, ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దాంట్లో నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూనే ఉంటాయి, ఎవ్రీ టైం వస్తూనే ఉంటాయి, each and every teacher face చేస్తూనే ఉంటారు. సో అలా ఆ టైంలో ఉత్పన్నమయ్యే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని రిమూవ్ చేయడానికి మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ సైకాలజీ యూజ్ అవుతుంది. ఫస్ట్ వన్ స్కిల్స్ డెవలప్ చేసుకోవటానికి, సెకండ్ వన్ ఈ టీచింగ్ అండ్ లెర్నింగ్ అనే ప్రాసెస్లో వచ్చే ప్రాబ్లమ్స్ని రిమూవ్ చేయడానికి ఇక్కడ సైకాలజీ, ఎడ్యుకేషన్ సైకాలజీ యూజ్ అవుతుంది. తర్వాత ఏంటంటే వృత్తిపరమైన అభివృద్ధిని సాధించడానికి మనం ఎన్నుకున్న వృత్తి టీచర్, ఉపాధ్యాయ వృత్తి, దాంట్లో అభివృద్ధి పొందాలి అంటే మస్ట్ అండ్ షుడ్గా మనం ఒక సైకాలజిస్ట్గా చేంజ్ అవ్వాల్సిందే, అంటే సైకాలజిస్ట్గా అవ్వాల్సిందే, దానికి రిలేటెడ్గా ఉన్న ఇదిని మనం ఆపాదించుకోవాల్సిందే. అప్పుడు మాత్రమే, అంటే ఒక మంచి టీచర్ ఒక మంచి సైకాలజిస్ట్ అయినప్పుడు మాత్రమే తను వృత్తిపరమైన అభివృద్ధిని సాధిస్తారు. అంటే తన వృత్తిలో డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అలాగే విద్యార్థులను తీర్చిదిద్దడంలో విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఎస్, ఇది మెయిన్ అనమాట. సో మనం ఇప్పటివరకు చెప్పుకున్న అన్నీ కూడా ఏంటంటే మన పర్సనల్, మనకు అంటే ఒక టీచర్కి పర్సనల్గా ఉపయోగపడేవి. ఇప్పుడు బోధనలో స్కిల్స్, నైపుణ్యాలు డెవలప్ చేసుకోవటం అంటే అది ఒక టీచర్కి, ఆ పర్సన్కి పర్సనల్గా యూజ్ అవుతుంది. బోధన అభ్యసన ప్రక్రియలో కూడా ప్రాబ్లమ్స్ రాకుండా అంటే అది కూడా టీచర్ పరంగానే చూస్తున్నాం. తర్వాత వృత్తిపరమైన అభివృద్ధి కూడా ఒక టీచర్కి సంబంధించినవి. కానీ ఇది చాలా ఇంపార్టెంట్. విద్యార్థులను తీర్చిదిద్దటంలో అసలు మనం ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉన్నదే విద్యార్థి కోసం కదా. వాళ్ళని తీర్చిదిద్దాలంటే ఖచ్చితంగా మనం ఏమై ఉండాలి, ఒక సైకాలజిస్ట్ కూడా అయి ఉండాలి. దాంట్లో ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ప్రముఖ పాత్రను పోషిస్తుంది. ఆ టైంలో మాత్రమే మనం ఎప్పుడైతే మన సైకాలజిస్ట్గా ఉంటామో ఒక పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని వాళ్ళ యొక్క అభిరుచులు, ఇష్టాలు, ప్రతిభా పాటవాలు వాటికి తగిన విధంగా మనం వాళ్ళకి టీచ్ చేయటం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు లెర్నింగ్ ఆ పర్టికులర్ సబ్జెక్ట్ని లెర్న్ చేయటంలో ఉన్న ప్రాబ్లమ్స్ని కానీ డిఫికల్టీస్ కానీ వాటన్నిటిని రిమూవ్ చేసుకుంటూ మనం టీచ్ చేసినప్పుడు ఏంటంటే ఆ టీచింగ్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందన్నమాట. పిల్లలకి కూడా అర్థవంతంగా ఉంటుంది. అలాగే వాళ్ళని ఒక మంచి పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటారు కదా, ఆ కంప్లీట్ పర్సనాలిటీ డెవలప్మెంట్లో తీర్చిదిద్దటంలో మనకి ఎడ్యుకేషన్ సైకాలజీ అనేది యూజ్ అవుతుంది అని చెప్తున్నారు. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఉపాధ్యాయునికి పాఠశాల ప్రణాళికను తయారు చేసుకోవటానికి, పాఠశాలకు ప్రణాళికలు ఉంటాయి కదండి, కరికులమ్స్ అని, ఇంకా చాలా చాలా లెసన్ ప్లాన్స్ అని ఇంకా ఉంటాయి మనకి. అవన్నీ తయారు చేసుకోవటంలో కూడా ఈ ఎడ్యుకేషన్ సైకాలజీ రిలేటెడ్ ఉన్న సిద్ధాంతాలని, ఫార్ములాస్ని, అలాగే ఇంకా సూత్రాలు, ఇంకా చాలా చాలా ఉంటాయి కదా, వాటన్నిటిని నియమాలు, నిబంధనలు, లక్ష్యాలు, ఉద్దేశాలు, వీటన్నిటిని మనం పరిగణనలోకి తీసుకొని అకార్డింగ్ టు దెమ్ వాటిని బట్టి మనం ప్రణాళికలను తయారు చేసుకోవచ్చు. వాటిని నిర్వహించడానికి బోధన అభ్యసన సన్నివేశాలు సక్రమంగా జరపడానికి ఉపయోగపడుతుంది. ఎస్, వాటిని తయారు చేసుకోవటం మాత్రమే కాదు, వాటిని మనం ఏం చేయాలి, నిర్వహించాలి. నిర్వహించడానికి బోధనా అభ్యసన సన్నివేశాలు, టీచింగ్ లెర్నింగ్, ఆ యొక్క సన్నివేశం కరెక్ట్గా ఉండటానికి కూడా మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ సైకాలజీ అనేది ప్రతి ఒక్క టీచర్కి యూజ్ అవుతుంది అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొన్ని అంశాలు ఇచ్చారనమాట. దాంట్లో ఏంటంటే ఉపాధ్యాయునికి విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర జ్ఞానాన్ని కలగజేస్తుంది. ఇక్కడ ఏం చేస్తుంది అంటే మనోవిజ్ఞాన శాస్త్రపరమైన జ్ఞానం అంటే సైకాలజీ రిలేటెడ్ జ్ఞానం, నాలెడ్జ్ని కూడా కలగజేస్తుంది. ఫస్ట్ యూజ్ ఏంటంటే ఏంటి ఆ జ్ఞానం అంటే విద్యార్థుల గురించి అవగాహన అంటే ఏంటంటే ఫస్ట్ ఒక పిల్లవాడిని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మనం మన యొక్క లెసన్ అనేది అర్థవంతంగా ఉంటుంది. మనం చెప్పిన లెసన్కి ఒక సార్థకత అంటారు కదా, అది దొరుకుతుంది. ఎప్పుడు పిల్లల యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకుని మనం వాళ్ళకి తగిన విధంగా లెసన్స్ని టీచ్ చేసినప్పుడు మాత్రమే. సో అలా పిల్లవాళ్ళని గురించి అవగాహన చేసుకోవటానికి, అంటే ఒక విద్యార్థిని గురించి అవగాహన చేసుకోవటానికి మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ సైకాలజీ యూజ్ అవుతుంది. తర్వాత ఏంటంటే పాఠ్యపుస్తకం. పాఠ్యపుస్తకాల్లో కూడా సైకాలజీ ఉంటుందా అంటే ఎస్, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ పాఠ్యపుస్తకాలు టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పిల్లవాని కోసమే తయారు చేస్తున్నాయి. సో ఈ సైకాలజీ రిలేటెడ్ ప్రమాణాలను అవి ఫాలో అవుతున్నాయా లేదా, అకార్డింగ్ టు the సైకాలజీ ఆ పాఠ్యపుస్తకం తయారైందా లేదా, వాటికి కూడా మనకి యూజ్ అవుతుంది. అంటే ఆ సైకాలజీ రిలేటెడ్గా మన లెసన్స్ అనేవి పొందుపరచాలి టెక్స్ట్ బుక్లో, దానికి యూజ్ అవుతుంది. బోధనా పద్ధతులు, టీచింగ్ మెథడ్స్. సో ఎలా పడితే అలాగా పిల్లలకి టీచ్ చేయకూడదు, దానికి ఒక మెథడ్ ఉంటుంది. ఆ మెథడ్ ప్రకారమే పిల్లలకి టీచ్ చేస్తే అది నెక్స్ట్ లెవెల్ టీచింగ్ అవుతుందన్నమాట. సో ఆ పద్ధతులు ఏంటి, ఆ విధానాలు ఏంటి అనేవి మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ సైకాలజీ అనేది నేర్పిస్తుందన్నమాట. క్రమశిక్షణ, ఒక ఉపాధ్యాయుడు క్రమశిక్షణగా ఉండాలి, ఉపాధ్యాయుని చూసి పిల్లలు కూడా క్రమశిక్షణతో ఉండాలి. సో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎటువంటి జ్ఞానం కలిగి ఉండాలి, క్రమశిక్షణ ఎలా అలవర్చుకోవాలి అంటే మనల్ని చూసి పిల్లలు ఉంటారు కాబట్టి ఫస్ట్ మనం చెప్పే ముందు మనం చెయ్యాలి అదనమాట. కాల నిర్ణయ పట్టిక, టైం టేబుల్. టైం టేబుల్ని తయారు చేయడంలో కూడా సైకాలజీని మనం అప్లై చేయాల్సిందే. ఎందుకు టైం టేబుల్ కూడా సైకాలజీ ఉండాలా అంటే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంటాయి పిల్లల్లో, స్టూడెంట్స్లో. వాటికి అనుగుణంగా మనం టైం టేబుల్ని ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇంకా చాలా ఉన్నాయన్నమాట. పాఠశాల నిర్వహణ. పాఠశాల నిర్వహణకు కూడా మనకి ఎడ్యుకేషన్ సైకాలజీలో ఉన్న కొన్ని నియమ నిబంధనల్ని ఫాలో అవుతాం. మాపన మూల్యాంకనం, మాపనం చేయటం, మూల్యాంకనం అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మెజర్మెంట్స్లో పిల్లల యొక్క మార్క్స్ని మాపనం చేస్తున్నాం. అక్కడ పిల్లల యొక్క మార్క్స్ని కానీ వాళ్ళ యొక్క మొత్తం ఎంటైర్ డెవలప్మెంట్ ఉంటుంది కదా, వాటి మొత్తాన్ని కూడా ఇక్కడ మాపనం చేయటం జరుగుతుంది. వైయక్తిక భేదాలు, this is very important. వైయక్తిక భేదాలు, అందరు పిల్లలు ఒకే రకంగా ఉండరు అని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా కదా. ఈ పిల్లల యొక్క వైయక్తిక భేదాలు అంటే ఒక స్టూడెంట్ ఇంకో స్టూడెంట్కి టోటల్ డిఫరెంట్గా ఉంటారు. అలాగే క్లాస్ మొత్తం పిల్లలందరూ కూడా డిఫరెంట్గా ఉంటారు. వాళ్ళలో ఉన్న ఆ డిఫరెన్సెస్ని, ఆ వైయక్తిక భేదాల్ని మనం స్టడీ చేయడానికి మనకి ఇక్కడ యూజ్ అయ్యేదే education psychology. According to them, వాటిని బట్టి మనం పిల్లలకి టీచ్ చేయాలి అని చెప్తున్నారు. మానసిక ఆరోగ్యం, మెంటల్ హెల్త్, స్టూడెంట్స్ యొక్క మెంటల్ హెల్త్ను కూడా మనం కన్సిడర్ చేస్తూ మన టీచింగ్ అనేది జరపాలన్నమాట. సో వాళ్ళ యొక్క మానసిక ఆరోగ్యం తెలుసుకోకుండా మనం టీచ్ చేయటం అనేది కరెక్ట్ కాదు కాబట్టి ఇక్కడ వాళ్ళ యొక్క మానసిక ఆరోగ్యం తెలుసుకోవటానికి మనకి ఇక్కడ సైకాలజీ యూజ్ అవుతుంది. ప్రవర్తన సమస్యలు, సో క్లాస్ రూమ్లో ఒక 100% పిల్లలు ఉంటే దాంట్లో ఎంతో కొంత ఒక 5% పిల్లలైనా ప్రవర్తన సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. సో కొన్నిసార్లు ఈ 5% కన్నా ఎక్కువే ఉండవచ్చు. దాన్ని కూడా కన్సిడర్ చేయడానికి, స్టడీ చేయటానికి, అర్థం చేసుకోవటానికి ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ సైకాలజీ యూజ్ అవుతుంది. మార్గదర్శకత్వ మంత్రణ. సో ఎవరైతే పిల్లలు మానసిక ఆరోగ్య సమస్యలతో కానీ, మెంటల్ హెల్త్తో కానీ, బిహేవియర్ ప్రాబ్లమ్స్తో కానీ ఉన్నారో ఆ పిల్లల్ని గుర్తించి వాళ్ళకి కావలసిన అన్నీ కూడా మనం చెప్పడానికి యూజ్ అవుతుంది. సో ఇవన్నీ మనం తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. తర్వాత సామూహిక గతిశీలత, అభ్యసన వాతావరణం, సత్సంబంధాలు నెలకొల్పటం, సంఖ్యాశాస్త్ర పరిజ్ఞానం, దృశ్య శ్రవణ పరికరాలు, సంఖ్యాశాస్త్ర పరిజ్ఞానం, దృశ్య శ్రవణ పరికరాలు, ప్రేరణ పద్ధతులు, తనను గురించి తాను తెలుసుకోవటం, ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి అన్నమాట. అంటే ఉపాధ్యాయునికి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం వల్ల కలిగే నాలెడ్జ్ అన్నమాట ఇదంతా కూడా. సో వీటి గురించి మనం ఇక్కడ నేర్చుకుందాం. ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనం చెప్పుకున్నాం కదా, విద్యార్థిని గురించి అవగాహన. ఫస్ట్ విద్యార్థిని గురించి అవగాహన చేసుకోవటానికి మనకి యూజ్ అవుతుంది ఎవరు? Education psychology. తరగతి గదిలో ఉపాధ్యాయునికి పాఠ్యాంశాలు బోధించే ముందు ఆ తరగతి గదిలో ఉన్న విద్యార్థుల గురించి ఒక అవగాహన ఉండాలి. ఫస్ట్ ఎవరైతే టీచర్స్ ఉన్నారో లెసన్స్ వెళ్ళి చెప్పడానికి ముందు, అంటే టీచ్ చేసే ముందు క్లాస్ రూమ్లో ఉన్న స్టూడెంట్స్ గురించి ఒక ఐడియా ఉండాలి, అవగాహన ఉండాలి. ఈ అవగాహన ఏంటంటే, ఈ అవగాహన ఏర్పరచుకోవటానికి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఉపాధ్యాయునికి తోడ్పడుతుంది. ఎస్, పిల్లల గురించి ఒక అవగాహన అంటే ఒక 45 మెంబర్స్ ఉంటే ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క అవగాహన ఉంటుంది. అంటే వాళ్ళు ఏంటి అనేది మనం అర్థం చేసుకొని ఉండాలి. అలా అర్థం చేసుకోవటానికి, వాళ్ళ గురించి అవగాహన చేసుకోవటానికి మనకి యూజ్ అయ్యేదే ఎడ్యుకేషన్ సైకాలజీ. ఇది మనకి టీచర్స్కి చాలా యూజ్ అవుతుందన్నమాట. ముందుగా విద్యార్థి ప్రజ్ఞా పాఠవాలను, మూర్తిమత్వాన్ని, మానసిక ఆరోగ్యం, అభిరుచులను తెలుసుకోవాలి. తద్వారా విద్యార్థులకు కావాల్సిన రీతిలో పాఠ్యాంశాలు బోధించాలి. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళంగానే పిల్లలకి టీచ్ చేయకూడదు ఎప్పుడైనా కూడా. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే వాళ్ళ యొక్క ప్రజ్ఞా పాఠవాలు ఏంటి, ఏ స్టూడెంట్ మెరిట్, ఏ స్టూడెంట్ డల్లర్, ఏ స్టూడెంట్ మీడియం, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, వాటిని మనం తెలుసుకోవాలి. Then మూర్తిమత్వం, పర్సనాలిటీ, పిల్లల యొక్క పర్సనాలిటీని కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. మానసిక ఆరోగ్యం, పైకి బాగానే ఉంటారు అందరు పిల్లలు, కానీ కొంతమంది పిల్లలు మెంటల్ హెల్త్తో బాధపడతారు. అది కూడా మనం స్టడీ చెయ్యాలి. వాళ్ళు మనకి చెప్పుకోరు వచ్చి మేడం ఇది ప్రాబ్లం అని ఎవరు చెప్పుకోరు, కానీ మనమే వాళ్ళు చెప్పకపోయినా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు వాళ్ళు ఏది చెప్పరు, ఎందుకంటే వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ ఆ ఏజ్ గ్రూప్ని బట్టి ఏది ఓపెన్గా చెప్పుకోలేరు.
సో వాళ్ళు చెప్పుకోలేని మెంటల్ హెల్త్ ఏదైతే మానసిక ఆరోగ్య సమస్యలు ఉంటాయో వాటిని గురించి కూడా ఈ సైకాలజీని అప్లై చేసి మనం స్టడీ చేయాలి. అభిరుచులు, వాళ్ళకి ఏమంటే ఇష్టం, ఎలా చెప్తే నచ్చుతుంది, ఏ మెథడ్ ద్వారా వాళ్ళకి చెప్పొచ్చు, ప్రాజెక్ట్ మెథడ్ ద్వారా చెప్పాలా, లేకపోతే ఎక్స్ప్లెనేషన్ చేయాలా, ఇంకో మెథడ్స్, ఇంకా చాలా మెథడ్స్ ఉంటాయి కదా. ఎలా చెప్తే పిల్లలకి నచ్చుతుంది, అసలు వాళ్ళ అభిరుచులు ఏంటి, ఏ సబ్జెక్టు పట్ల ఎక్కువ ఆసక్తిని కనపరుస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలి. సో ఇవన్నీ తెలుసుకొని వాటన్నిటిని కన్సిడర్ చేసి then పిల్లలకి ఎలా చెప్తే వాళ్ళకి లెసన్స్ అనేవి అర్థమవుతాయి, వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటాయి అనేది ఆ రీతిలోనే మన లెసన్స్ అనేవి బోధించాలి అని చెప్తుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే పాఠ్యపుస్తకం, టెక్స్ట్ బుక్. ఎస్, నెక్స్ట్ తర్వాత ఒక స్టూడెంట్ తర్వాత ఒక టీచర్కి బాగా ఇంపార్టెంట్ అయినది ఏదైనా ఉందంటే అది పాఠ్యపుస్తకం. ఉపాధ్యాయుడు పాఠ్య ప్రణాళిక, ఉపాధ్యాయుడు అనేవాడు పాఠ్య ప్రణాళికను, పాఠ్యాంశాలను తయారు చేసుకోవటానికి మనోవిజ్ఞాన శాస్త్రం తోడ్పడుతుంది. ఉపాధ్యాయుడు పాఠ్య ప్రణాళికను కానీ అలాగే పాఠ్యాంశాలను తయారు చేసుకోవటానికి ఏం యూజ్ అవుతుంది అంటున్నారు? మనోవిజ్ఞాన శాస్త్రం. ఎందుకు అంటే మనోవిజ్ఞాన శాస్త్రంలో ఉన్న కొన్ని సిద్ధాంతాలు, సూత్రాలు, ఇంకా కొన్ని ఉంటాయి కదా మెథడ్స్, వాటన్నిటినీ అప్లై చేసి మనం ఒక పాఠ్య ప్రణాళికను తయారు చేసుకుంటున్నాం. ఆ సిద్ధాంతాలు, ప్రమాణాలు, మెథడ్స్, కొన్ని స్కిల్స్, కొన్ని ఐడియాస్ వాటిని ఉపయోగించి మనం పాఠ్యాంశాన్ని తయారు చేస్తున్నాం. సో ఇక్కడ మనకి యూజ్ అయ్యేది ఏంటిది? మనోవిజ్ఞాన శాస్త్రం. వయసు, పెరుగుదల, వికాస, మూర్తిమత్వ లక్షణాలు, ప్రజ్ఞాస్థానాలను ఆధారం చేసుకుని పాఠ్యాంశాలు తయారు చేయటానికి, విద్యార్థుల మానసిక స్థాయిని అంచనా వేయటానికి మనోవిజ్ఞాన శాస్త్రం తోడ్పడుతుంది. వయస్సు, పిల్లల యొక్క వయస్సును బట్టి మనం లెసన్స్ అనేవి టీచ్ చేయాలి. అందుకే కదా క్లాసెస్ వైజ్ డివైడ్ చేసేది పిల్లల్ని ఎందుకు? అందుకే ఓవరాల్గా లెసన్ చెప్పకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో 6 to 8th 10th class వరకు పిల్లలు ఉన్నారండి. ఆ పిల్లలందరికీ 6 to 10th వరకు ఒకే రకంగా లెసన్స్ ఎందుకు చెప్పట్లేదు? ఏజ్ డిఫరెన్సెస్, వాళ్ళ యొక్క వయసు పరిణితి అనేది ఉండాలి. అంటే వాళ్ళ యొక్క మెంటల్ డెవలప్మెంట్ ఉండాలి, ఫిజికల్ డెవలప్మెంట్ ఉన్నప్పుడు మాత్రమే మనం చెప్పే విషయాలను వాళ్ళు గెయిన్ చేసుకోగలుగుతారు. కాబట్టి ఏజ్ వైజ్ వాళ్ళ యొక్క ఐక్యూ ఇంతే ఉంటుంది, వాళ్ళ యొక్క ప్రజ్ఞాపాఠవాలు ఈ ఏజ్కి ఇలాగే ఉంటుంది. కాబట్టి ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళందరినీ ఒక క్లాస్గాను డివైడ్ చేసి ఇలా ఏజ్ వైజ్ క్లాసెస్ డివైడ్ చేసి మనం టీచ్ చేస్తున్నాం. వయసు, పెరుగుదల, మెచ్యూరిటీ, డెవలప్మెంట్, వికాసం, అలాగే మూర్తిమత్వం, పర్సనాలిటీ డెవలప్మెంట్, పర్సనాలిటీ క్యారెక్టర్స్, ప్రజ్ఞా స్థానాలను, ఇవైతే ఐక్యూ లెవెల్స్, వీటన్నిటిని మనం బేస్ చేసుకొని పాఠ్యాంశాలను తయారు చేయాలన్నమాట. విద్యార్థుల మానసిక స్థాయిని కూడా అంచనా వేయాలి. మానసిక స్థాయిని మిస్ చేయకూడదు ఎప్పుడైనా కూడా. పిల్లల యొక్క మెంటల్ హెల్త్ను కూడా మనం ఇక్కడ ఎస్టిమేషన్ వేసి మన వేయటానికి మన విజ్ఞాన శాస్త్రం తోడవుతుంది. సో వాళ్ళ యొక్క మానసిక స్థాయిని కూడా ఇక్కడ ఎస్టిమేషన్ వేసి మనం పాఠ్యాంశాన్ని తయారు చేస్తున్నాం అన్నమాట.
విద్యార్థుల మానసిక స్థాయికి తగిన విధంగా ఆకర్షణీయమైన చిత్రాలతో పాఠ్యపుస్తకాలు రూపొందించడానికి తోడ్పడుతుంది. సో చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు కానీ 10th class వరకు కూడా ఎవరైనా కూడా పిల్లలు, వాళ్ళు కొంతమంది పిల్లలు ఏంటంటే ఎక్కువ పిక్చర్స్ ఉంటే అట్రాక్షన్గా ఫీల్ అవుతారు లెసన్స్ని. బాగా వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి పిక్చర్స్ యూస్ చేస్తున్నారు. That colour pictures అనేవి వచ్చేసినాయి ఇప్పుడు ఈచ్ అండ్ ఎవరీ టెక్స్ట్ బుక్స్లో. ఇంకా కొన్ని టెక్స్ట్ బుక్స్లో అయితే కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్, బయాలజీలో చూసుకుంటే రియల్ పిక్చర్స్ అనేవి ఇస్తున్నారు. అవి ఇంకా పిల్లలకి అట్రాక్షన్గా ఉంటున్నాయి అన్నమాట. వాళ్ళ యొక్క మానసిక స్థాయికి తగిన విధంగా ఇవన్నీ కూడా ఉంటున్నాయి కాబట్టి ఆకర్షణీయంగా ఉండటంతో వాళ్ళు చదివే విషయం కానీ మనం టీచ్ చేసే విషయం కానీ ఆ పిక్చర్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళు కంపేర్ చేసుకుంటున్నారు. అప్పుడు చెప్పిన లెసన్ క్లాస్లో ఈ పిక్చర్ రిలేటెడ్ కదా, ఇవన్నీ జరుగుతుంది కదా ఈ పిక్చర్లో, ఇలా ఉన్నాయి కదా అని వాళ్ళు కంపేర్ చేసుకోవటం వల్ల ఈ సైకాలజీ రిలేటెడ్గా వాళ్ళలో ఏం డెవలప్ అవుతుందంటే టువర్డ్స్ the lesson, వాళ్ళకి సబ్జెక్ట్ పరంగా మనం వాళ్ళని తీసుకెళ్ళటానికి, దాని వైపు అట్రాక్ట్ చేయటానికి, ఆ సబ్జెక్ట్ మీద వాళ్ళకి మక్కువ పెంచడానికి మనకి యూజ్ అవుతుంది. ఎవరు? అకార్డింగ్ టు సైకాలజీ, సైకాలజీని బట్టి మనం చూస్తే. నెక్స్ట్ వచ్చేసి బోధనా పద్ధతులు, టీచింగ్ మెథడ్స్. మనోవిజ్ఞాన శాస్త్రం ద్వారా లభించిన జ్ఞానాన్ని ఆధారం చేసుకొని ఏం చేయాలంటే ప్రతి పాఠ్యాంశానికి తగిన బోధనా పద్ధతిని ఎంపిక చేసుకొని అమలు చేయాలన్నమాట. ఇప్పుడు సైకాలజీ చెప్పుకున్నాం కదా, ఒక గుడ్ టీచర్, ఒక గుడ్ సైకాలజిస్ట్ అని. ఒక సైకాలజిస్ట్ అయినాక ఒక గుడ్ టీచర్ అనేవాడు ఏం చేస్తారంటే కొంత నాలెడ్జ్ అనేది వస్తుంది, కొంత కాదు చాలా నాలెడ్జ్ అనేది వస్తుంది. దాన్ని బేస్ చేసుకొని ఏంటనుకుంటే ప్రతి పాఠ్యాంశానికి తగిన బోధనా పద్ధతులను, ప్రతి పాఠ్యాంశం, ఏ పాఠ్యాంశం తీసుకున్నా ఎలా పడితే అలా చెప్పకూడదు. ఇప్పుడు మ్యాథమెటిక్స్ ఉంటాయి, దాన్ని ఒక మెథడ్లో చెప్పాలి. సోషల్ ఉంటుంది, దాన్ని ఒక మెథడ్లో చెప్పాలి. అలాగే ఫిజిక్స్ ఉంటుంది, దాన్ని ఇంకో మెథడ్లో చెప్పాలి. బయాలజీ ఇంకో మెథడ్లో, తెలుగు, ఇంగ్లీష్, అలా రకరకాల సబ్జెక్ట్స్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క మెథడ్లో చెప్పాలి. అది subjects. At the same time పాఠ్యాంశాలకు కూడా బోధనా పద్ధతులు అనేవి చేంజ్ అవుతాయి. లెసన్ లెసన్కి టీచింగ్ మెథడ్స్ అనేవి చేంజ్ అవుతాయి అంటే ఎస్, ఖచ్చితంగా చేంజ్ అవుతాయి. ప్రతి పాఠ్యాంశానికి అలా చేంజ్ అయినప్పుడు లెసన్ బట్టి అన్ని లెసన్స్కి ఒకే విధమైన బోధనా పద్ధతుల్ని ఎంపిక చేసుకోకూడదు. లెసన్ బట్టి మనం టీచింగ్ మెథడ్స్ని ఎంపిక చేసుకొని వాటిని ఏం చేయాలి, అమలు చేయాలి. ఇవన్నీ కూడా సైకాలజీ వల్ల సాధ్యమవుతుంది. బోధన విధానంలో సమస్యలు తలెత్తినా వాటిని అనుసరించి విద్యార్థులకు అనుకూలమైన బోధనా పద్ధతిని రూపొందించుకోవటానికి కూడా సైకాలజీ యూజ్ అవుతుందన్నమాట. అంటే బోధనా విధానంలో సమస్యలు వస్తాయి అంటే ఖచ్చితంగా వస్తాయి. ఏవైతే సమస్యలు వస్తాయో వాటిని ఏమనుసరించి మనకి సైకాలజీలో ఉన్నాయి కదా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ సొల్యూషన్ కనిపెట్టడానికి, వాటిని అనుసరించి టీచర్స్ పిల్లలకి మాత్రం ఎటువంటి ప్రాబ్లం రాకూడదు. పిల్లలకి అనుకూలంగా వాళ్ళకి ఎలా బోధిస్తే బాగుంటుందో అలాంటి బోధనా పద్ధతులను మనం రూపొందించుకోవాలి.
రూపొందించుకొని అప్పుడు వాళ్ళకి టీచ్ చేయడానికి ఈ సైకాలజీ అనేది మనకి యూజ్ అవుతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ వన్ క్రమశిక్షణ. తరగతి గదిలో విద్యార్థులు ఎవరైనా కూడా కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ రాహిత్యంగా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే అందరు పిల్లలు క్రమశిక్షణతో ఉండరు, అందరు పిల్లలు కూడా క్రమశిక్షణ రాహిత్యంతో ఉండరు. ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క రకంగా ఉంటారు. సో కొంతమంది పిల్లలు కొన్ని సందర్భాల్లో ఏంటంటే కొంచెం ఇది మిస్ అవుతారు. ఆ టైంలో ఏంటంటే క్రమశిక్షణ రాహిత్యానికి వెళ్తారు, అంటే కొంచెం తప్పుతారు లైను. ఆ టైంలో ఏంటంటే అటువంటి స్టూడెంట్స్ను శారీరకంగా దండించకూడదు, అంటే పేల్చేసేసి కొట్టకూడదు వాళ్ళని. వారు ఆ పని చేయడానికి గల కారణాన్ని నిశితంగా తెలుసుకోవాలి. అసలు వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు, దేనివల్ల చేస్తున్నారు అంటే ఎవరు కూడా వాంటెడ్గా క్రమశిక్షణ రాహిత్యంగా ఉండరు స్టూడెంట్స్. వాళ్ళ యొక్క మెంటల్ హెల్త్ కానీ ఏవైనా కూడా వాళ్ళకు ఉన్న ఎమోషన్స్, ఉద్వేగాలు ఉంటాయి కదా, వాటిని ఎవరైనా ఎక్కువగా ఇరిటేట్ చేసినా ఇలా కొన్ని ఉంటాయి, వాటి వల్ల మాత్రమే వాళ్ళు అలా ఉంటారు. కానీ వాంటెడ్గా అయితే ఎవరు ఉండరు, ఒక్కళ్ళిద్దరు ఉంటారు వాంటెడ్గా, అది తర్వాత విషయం. సో అలాంటి సందర్భాల్లో వాళ్ళు అలా చేశారని చెప్పేసి అగైన్ వాళ్ళ మీద మనం కొట్టడం, తిట్టడం అలాంటివి ఏం చేయకూడదు అనమాట. ఆ పని చేయడానికి రీజన్స్ కనుక్కోవాలి, అసలు ఎందుకు ఏంటని తెలుసుకొని విద్యార్థికి దానివల్ల కలిగే నష్టాలు వివరించాలి. ఎస్, నువ్వు ఇలా చేసావు కదా, దీనివల్ల ఇది నష్టం కలుగుతుంది, సో నువ్వు కొట్టావు కదా తనకే కాదు, తన వల్ల నీకు, ఇలా వాళ్ళకి అక్కడున్న సిచ్యువేషన్ బట్టి దానివల్ల కలిగే నష్టాలను పిల్లలకి వివరించాలి. వాళ్ళ యొక్క ప్రవర్తనలో ఏదైతే వాళ్ళ యొక్క బిహేవియర్ ఉందో దాంట్లో చేంజెస్ తీసుకొచ్చి మంచి క్రమశిక్షణ అలవర్చుకొని విధంగా తీర్చిదిద్దాలి వాళ్ళని. ఒక క్రమశిక్షణ రాహిత్యంగా ఉన్నారు కదా మా పిల్లల్ని ఏంటంటే వాళ్ళ బిహేవియర్లో చేంజ్ తీసుకురావాలి. ఎడ్యుకేషన్ అంటేనే ఒక పిల్లవాడిని కంప్లీట్ డెవలప్మెంట్ చేయాలి, కంప్లీట్ మూర్తిమత్వం డెవలప్ చేయాలి అనేది కాన్సెప్ట్ కదా మనకి. సో ఇలాంటి సందర్భంలో పిల్లలు చెప్తే ఖచ్చితంగా వింటారు. ఆ టైంలో వాళ్ళ యొక్క ప్రవర్తన మార్పు ప్రవర్తనలో మార్పు తీసుకురావాలి. సో అది ఒక ఇలా ఎప్పుడైతే ఉన్నారో ఆ టైంలో చెప్తే బాగా వింటారు పిల్లలు, ఖచ్చితంగా చేంజ్ అవుతారు. అలా చెప్పి మంచి క్రమశిక్షణ వాళ్ళు అలవర్చుకునే విధంగా చేయటానికి, వాళ్ళు మంచి స్టూడెంట్గా తీర్చిదిద్దడానికి ఇక్కడ మనకి సైకాలజీ అనేది యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ టాపిక్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.